Telugu సినీ పరిశ్రమలో ఉన్న ఎందరో స్టార్ హీరోస్తో రికార్డ్ బ్రేకింగ్ మూవీస్ని అందించినటువంటి ఘనత వారిది. ఎంతో మంది యంగ్ హీరోస్ని అలాగే ఎంతో మంది హీరోయిన్స్ని వెండి తెరకి పరిచయం చేసినటువంటి ఘనత కూడా వారిది. ప్రేక్షకులకు నచ్చినట్టుగా తన హీరోని అద్భుతంగా చూపించడంతో పాటు ఎన్నో అద్భుతాల్ని సృష్టించారు మా కె రాఘవేంద్రరావు గారు. అడవి రాముడు, జస్టిస్ చౌదరి, అగ్నిపర్వతం, జగదేక వీరుడు అతిలోక సుందరి, ఘరానా మొగుడు, అల్లరి ప్రియుడు, మేజర్ చంద్రకాంత్, పెళ్లి సందడి, అన్నమయ్య, గంగోత్రి, శ్రీరామదాసు, ఇలా రికార్డుల మీద రికార్డులు సృష్టించినటువంటి దర్శకేంద్రులు, the magician of film industry Shri K Raghavendra Rao గారికి ఇరవై నాలుగవ తానా సభల్లో ఇదే ఘన సత్కారం.